శ్రావణ మెగాసేల్ బి సి ఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యూవలరీలో వి లో ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గింపు వివరాలకు సంప్రదించండి వాగత్తా వివ సంపృక్తౌ వాగత్త ప్రతిపత్తయే జగదః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ ఆదిత్యాయ్ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చరాహవే కేతవే నమః శృంగేరి జగత్ కంచి కంచిపీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక ముఖ్య గమనిక అనేక మంది తమ యొక్క ప్రశ్నలని కామెంట్స్ రూపంలో తెలియజేశారు కొంతమంది మెసేజ్ రూపంలో కూడా పంపించడం జరిగింది అందులో ప్రధానంగా గమనించింది ఏంటంటే ఎలాగో జన్మించిన నక్షత్రము ఆ నక్షత్రాన్ని బట్టి ఒక రాశి ఉంటుంది ఆ రాశి ప్రకారము మేము చూసుకోగలుగుతున్నాం కానీ మా పెద్దలు వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది తెలుసు కానీ అలాగే ఏ సంవత్సరంలో పుట్టారో తెలియదు మరి అటువంటి వాళ్ళు కూడా చూసుకోవాలంటే ఎలా అనేటువంటి ఒక ప్రశ్నని తీసుకురావడం జరిగింది కాబట్టి వీళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఏ నక్షత్రము ఏ రాశి వాళ్ళు అయితే జన్మిస్తారో ఆ రాశి మరియు ఒక మంత్లో ఒక డేట్ నుంచి ఇంకొక డేట్ మధ్యలో పుట్టినటువంటి వాళ్ళు ఒక రాశికి చెందిన వాళ్ళుగా మనకు తెలియచేయడం జరుగుతుంది శాస్త్ర ప్రకారము కాబట్టి ఈ యొక్క గణాంకాల్ని దృష్టిలో పెట్టుకొని మనం వినూత్నంగా రాశితో పాటుగా ఒక నెలలో పుట్టినటువంటి వాళ్ళకి అనగా ఉదాహరణకి ఉజ్జాయింపుగా ఏ రాశికి చెందుతారో ఆ రాశి వాళ్ళని మనం క్రోడీకరించుకొని ఈ యొక్క నూతన విధానంగా మనం తెలియచేయడం జరుగుతుంది ఒకవేళ రాశికి సంబంధం లేకపోయినా మీరు జన్మించిన జన్మ తేదీ మరియు జన్మ నెల ఏదైతే ఉంటుందో జన్మ మాసమును బట్టి మీరు ఒక రాశికి చెందుతారు ఆ రాశిది ఆ ఫలితాలు కూడా మీకు కూడా ఉపయోగంగా ఉంటాయని చెప్పి తెలియచేయవచ్చు అలాగే ప్రస్తుతం గమనించుకున్నట్లయితే ఈ యొక్క ద్వాదశ రాశిలో వారికి సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాలు అనేటువంటివి మీకు క్లుప్తంగా తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను ఆగస్టు పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటి ఆగస్ట్ మధ్యలో మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది మకర రాశి అంటే ఉత్తరా రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణం ఒకటి రెండు మూడు పాదాలు అలాగే ధనిష్ట ఒకటి రెండు పాదాలలో జన్మించినటువంటి వాళ్ళు మకర రాశికి చెందిన వాళ్ళుగా అవుతారు అలాగే డేట్స్ ప్రకారం చూసుకుంటే జనవరి ఇరవై నుంచి ఫిబ్రవరి పదహారో తారీఖు మధ్యలో పుట్టినటువంటి వాళ్ళు ఈ యొక్క మకర రాశిలోకి జన్మించిన వాళ్ళు అవుతారు కాబట్టి ఎలా ఉండబోతున్న విషయం గురించి తెలుసుకుందాం క్లుప్తంగా గురుగ్రహ సంచార ప్రభావము ఈ యొక్క మకర రాశి వారికి అనుకూలంగా లేని కారణం చేత ఖర్చులు అధికంగా ఉంటాయి అందులో ఏమాత్రం సందేహం లేదు ఇక గమనించుకున్నట్లయితే అన్ని అవకాశాలు వచ్చినట్టే వచ్చి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంటాయి శుక్రుని యొక్క సంచారం కూడా లేని కారణం చేత అనవసరమైనటువంటి వివాదాలు స్త్రీలతో కలుగుతాయి స్త్రీల మూలకంగా డబ్బులు ఖర్చు అవుతాయి మీరు ఇచ్చినటువంటి డబ్బులు స్త్రీలు మళ్ళీ తిరిగి చెల్లించలేనటువంటి పరిస్థితి వస్తుంది ఇలా మీకు అనుకూలంగా ఉండదు గొప్పకి డాంబికానికి పోయి ఖర్చులు అధికంగా పెట్టాల్సినటువంటి పరిస్థితి కూడా వస్తుంది కాబట్టి జాగ్రత్త పడండి ఇరవై ఒకటో తారీఖు రోజున నుంచి కూడా జాతక రీత్యా ఈ శుక్రుడు అనుకూలంగా లేని కారణం చేత ఏం జరగబోతుంది ప్రధానంగా దాంపత్య విభేదాలు ఎవరితో కలిసి పని చేస్తుంటారో వాళ్లతో విభేదాలు ఎవరితో కలిసి ప్రయాణం చేస్తుంటారో ఎదుటి వాళ్ళ వల్ల సమస్యలు అనేటువంటివి అధికంగా ఉంటాయి అలాగే బుధుడు కూడా అనుకూలంగా లేని కారణం చేత వ్యాపారపరంగా వృత్తిపరంగా ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వస్తుంది ఉద్యోగాల్లో కూడా ప్రధానంగా డబ్బుతో లింకు ఉన్నటువంటివన్నీ కూడాను మీకు ఇబ్బందికరంగా మారుతుంది అన్నిటికంటే ప్రధానంగా బద్ధకం పెరుగుతుంది ఏ పని చేయాలన్నా ఆసక్తి ఉండదు మరియు స్టాక్స్ మార్కెట్లో అనగా లాభాన్ని ఆశించి చేసేటువంటి ప్రతి పని మీకు అవయోగంగా మారుతుంది కాబట్టి పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయము కాదు ఇక రవి సంచారము కేతు సంచారం కూడా అనుకూలంగా లేని కారణం చేత ప్రధానంగా ప్రభుత్వ పరమైనటువంటి దండనలు అనగా పన్నులు చెల్లించాల్సినటువంటి పరిస్థితి చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాల్లో ఆందోళన అలాగే స్థిమితత్వం లేకపోవడం ఇలాంటివి జరుగుతాయి అధికారుల యొక్క ఆగ్రహానికి గురవుతారని చెప్పవచ్చు కుజుడు కూడా అనుకూలంగా లేని కారణం ఈ కారణం చేత న్యాయ సంబంధమైనటువంటి విషయాల్లో మీకు అనుకూలంగా తీర్పు రాలేకపోవడం కానీ ఆస్తి పంపకాల విషయంలో మీకు అన్యాయం జరగడం కానీ లేకపోతే ఏదైనా కానీ కోర్టు సంబంధమైనటువంటి విషయాల్లో మీకు తీర్పు వాయిదా పడడం కానీ జరుగుతుంది ఇక రాహువు శని సంచారం కూడా అనుకూలంగా లేకపోవడం అసలు ఒక రకంగా చెప్పాలి అని అంటే ఈ మకర రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి నవగ్రహాల సంచారం కూడా అనుకూలంగా లేదండి కాబట్టి తప్పకుండా దైవానుగ్రహాన్ని పొంది తీరాల్సిందే ఇందులో ఏమాత్రం సందేహం లేదు ఇది చూసినట్లయితే ఏ రాశికి ఇప్పటి వరకు ఏ రాశికి చెప్పినా ఒకటి రెండు గ్రహాలు అనుకూలం లేకపోయినా మిగతా గ్రహాలు అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది లేదా సగం అనుకూలిస్తే సగం గ్రహాలు అనుకూలించకపోవడం కానీ ఇలా మకర రాశి వారికి ఆగస్టు పదహారు నుంచి ముప్పై ఒకటి ఆగస్టు వరకు నవగ్రహాల సంచారం కూడా శుభ ఫలితాలను ఇవ్వలేకపోవడం దైవానుగ్రహం ఖచ్చితంగా ఉండాలి అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి వివాహ సంబంధమైనటువంటి విషయాలు కావచ్చు మంచి సమయం కోసం వేచి చూడడం మంచిది ఉద్యోగస్తులు వేరే సమయం కోసం ఎదురు చూసి మళ్ళీ మారడానికి ప్రయత్నం చేయండి నిరుద్యోగస్తులకి నిరాశ తప్పదు సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకి మీరు కాస్త సంయమనం పాటించండి అన్ని విధాలుగా యోగకాలం అనేటువంటిది భవిష్యత్తు కొన్ని రోజులు పట్టడం ఒక రెండు మూడు వారాలు తదనంతరం మళ్ళీ గ్రహాలన్నీ మారుతాయి మంచి జరిగేటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయి ఏ తవాత చెప్పుకొచ్చేది ఏంటంటే అతి సాధారణమైనటువంటి ఫలితాలే కలుగుతాయి కాబట్టి దైవానుగ్రహం తప్పనిసరి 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 అని చెప్పవచ్చు ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు ఎదుటి వాళ్ళని గుడ్డిగా నమ్మి డబ్బులు అప్పుగా ఇవ్వడం ఇట్లాంటివి చేయకండి కోల్పోయి అనగా మీకు ఇప్పటి వరకు గౌరవం ఇచ్చినటువంటి వాళ్లే మిమ్మల్ని దూరం పెడతారు కాబట్టి సంయమనం పాటించండి సమయం అనుకూలంగా లేనప్పుడు మనం మించకూడదు అనే విషయాన్ని గమనించుకోవాలి మీ మాట పట్టించుకోకపోయినా జాగ్రత్త పడండి అంతే తప్ప బయటపడి మీ యొక్క అభిమానాన్ని తగ్గించుకోకండి అన్ని విధాలుగా మహిళలు పురుషులు అందరూ జాగ్రత్త పడాల్సినటువంటి సమయం ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి వారు కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఏ పని చేసినా అన్ని ఆటంకాలు ఎదురవుతున్నా అన్ని నోటిదాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతున్నా పెళ్ళిళ్ళు కాకుండా ఉన్నా సంతానం కలగకుండా ఉన్నా దాంపత్య విభేదాలు ఉన్నా అలాగే ఎంత నిజాయితీగా కష్టపడ్డా ఫలితం దక్కకపోయినా ఎన్ని పూజలు చేసినా నిష్ఫలమైనా ఇవన్నీ కూడా ఉన్నాయి అంటే ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటే ధనవంతులుగా కావాలనే కోరిక కోరిక కలగానే ఉండిపోయినా అన్ని విధాలుగా నష్టాలు చవిచూస్తున్నా జాతకంలో గ్రహ దోషాల కంటే పితృదోషమే అధికంగా ఉంటుంది ఇట్టి పితృదోష నివారణకి గత పుష్కర కాలంగా అనగా పన్నెండు సంవత్సరాలుగా నిజాయితీగా చేయిస్తూ వస్తున్నాం ఈ శ్రావణ మాసం అమావాస్య సందర్భంగా చతుర్దశి అమావాస్య ఆశ్లేష నక్షత్రం కలిసినటువంటి పరిపూర్ణమైనటువంటి మహత్యము కలిగినటువంటి రోజున మన పీఠం ఆధ్వర్యంలో పితృదోష నివారణ కార్యక్రమాలు జరపబడుతున్నాయి ఇరవయో తారీఖు లోపల మీ గోతనామాదులు నమోదు చేసుకోవచ్చు అలాగే ఇరవై ఒకటిన బయలుదేరతాం ఇరవై రెండో తారీఖు రోజున జరిపించుకోవడం జరుగుతుంది ఇరవై మూడో తారీఖు రోజున మళ్ళీ హైదరాబాద్కి వస్తాం కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు ఇక రోజువారీ కార్యక్రమాలలో పదహారు పదిహేడు పద్దెనిమిది ఈ తేదీలలో మీకు వాహన ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి మీ ఆరోగ్యం పట్ల కూడాను శ్రద్ధ వహించాలి గృహోపకరణాలు వాహన మరమ్మతులకి ఎక్కువగా ఖర్చులు చేస్తారని చెప్పవచ్చు ఇక పంతొమ్మిది ఇరవయో తేదీలలో ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీలలో కాస్త ఉపశమనం ధనపరమైన సమస్యలు తీరుతాయి ఎదుటి వాళ్ళు కొంత సహాయ సహకారాలు అందించే అవకాశం ఉంటుంది అన్ని విధాలుగా కొంత యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు ఇక ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీలలో ప్రధానంగా సంతాన మూలకంగా విభేదాలు సమస్యలు ఖర్చులు పెరుగుతాయి మనస్సు ఆందోళనగా ఉంటుంది అనవసరమైనటువంటి వృధా ఖర్చులు పెరుగుతాయి ఏ పని ఎందుకు కూడాను శ్రద్ధ ఉండదని గమనించాలి ఇక ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ఈ నాలుగు రోజుల్లో కొంతవరకు ఉపశమనం లభిస్తుంది అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది రాని బాక్యలు వసూలవుతాయి కొంత సౌఖ్యంగా ఉంటుంది ఏ తర్వాత గ్రహ సంచార ప్రభావం కొంత యోగిస్తున్నప్పటికీ కూడాను గ్రహస్థితిగతులు సంపూర్ణంగా నవగ్రహాలు అనుకూలించలేని కారణం చేత ప్రతిరోజు కూడాను నవగ్రహాల చుట్టూ శివాయనమ అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి నవగ్రహ స్తోత్ర పారాయణాన్ని పదకొండు మార్లు పఠించండి తప్పకుండా వచ్చే సమస్యలు నివారింపబడతాయని చెప్పవచ్చు సర్వం శ్రీ ఉమామహేశ్వర పర బ్రహ్మాపణమస్తు